హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరొక స్టోరీతో మీ ముందుకి వచ్చేసాను. ఏమిటి అంటే మొత్తము నలుగురు ప్రాణ స్నేహితులు మాట. ఒక ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. వీళ్ళు చిన్నతనం నుంచి కలిసి ఒకే స్కూల్లోనే చదివేవారు. టెన్త్ అయిపోయాక ఎవరి మటుకు వాళ్ళు విడివిడిగా వేరే వేరే ప్రదేశాలకి వెళ్ళిపోతారు. వీళ్ళందరూ స్టడీ పూర్తి అయ్యాక మళ్ళీ మనం కలుద్దాము అనేసి అనుకుంటారు. అయితే ఈలోగా మన సరిత పుట్టినరోజు నాడు ఎలాగా సెలవులకి వస్తుంది కదా, అప్పుడు మనం డిగ్రీ అవుతుందనగా కలుద్దాము అనేసి అనుకుంటారు. సరే అనేసి అనుకొని వీళ్ళు ఎవరి మటుకు వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే ఇలాగా వీళ్ళు టెన్త్ అయిపోయాక ఇంటరు డిగ్రీ అవుతుంది. డిగ్రీ అయ్యాక అనుకోకుండా వీళ్ళు ఫోన్ చే ఒకరికొకరు కలుస్తారు. అది తన స్నేహితుడు అయిన వీళ్ళు నలుగురితో పాటు ఒకరు మధ్యలోనే జాయిన్ అవుతారు, టెన్త్లోనే జాయిన్ అవుతారు. ఆ అమ్మాయి ఒక అమ్మాయి కలుస్తుంది. ఆ అమ్మాయికి పెళ్ళి సెటిల్ అయిందని వీళ్ళు ఫ్రెండ్స్ని అందరినీ కలుసుకోవాలని అందరికీ ఫోన్ చేస్తుంది. ఆ విధముగా వీళ్ళు డిగ్రీ పూర్తి అవ్వకముందే తన స్నేహితుని పెళ్ళికి వీళ్ళందరూ వచ్చి ఒకరికొకరు కలుసుకుంటారు. అయితే మనందరూ కలిసాము, ఇంకా డిగ్రీ పూర్తయ్యే కలుద్దాం అనుకున్నాం, కానీ ఈలోగా ముందే కలిసాము కదా, ఈలోగా సరిత పుట్టినరోజు ఉంది కదా, రేపు మనము ఇక్కడ ఎక్కడైనా పెద్ద భవనం ఉంటే అక్కడ పుట్టినరోజు ఎంజాయ్ చేసుకుందాము అనేసి అనుకుంటారు. సరే అనేసి అనుకుంటారు. ఇంకా పెళ్ళికి ఇంకా నాలుగు రోజులు ఉంది కదా, మనము ఈరోజు నైటు ఏదైనా భవనం ఉందేమో ఇక్కడ చూద్దాము అనుకొని అక్కడ ఒక పాడుబడ్డ పెద్ద బంగ్లా ఉంటుంది, అక్కడికి వెళ్ళి మనం కేక్ కటింగ్ అది చేసుకుందాము అనేసి అనుకుంటారు. ఈలోగా ఒకరిని ఉంచి, ఒరే మేము ముగ్గురు ముందు వెళ్తాము, ఆ తర్వాత నువ్వు తనని తీసుకొని వద్దు అనేసి అంటారు. సరే అనేసి అంటుంది. అలా అనడంతోని పెళ్లి కూతురు కూడా వీళ్ళతో పాటు రెడీ అవుతుంది. కానీ పెళ్లి కూతురిని అయితే పంపించడానికి ఇష్టపడరు. దానితోని వాళ్ళ చెల్లి ఎలాగే వస్తాను అనేసి అంటుంది. ఈలోగా అక్కడికి వచ్చి గేట్లు అవి తీస్తారు. గేట్ అవి తీసేసరికి ఆ బంగ్లా దగ్గర ఒక కాకి ఎగురుతూ వీళ్ళ దగ్గరికి వస్తుంది. వస్తే ఇదేంటి కాకి వచ్చింది, ఈ ఊర్లో మీ కాకులేం తక్కువే ఏంటి, రాత్రులు కూడా తిరుగుతున్నాయి అనేసి అంటే, అదేం లేదు, ఈ బంగ్లాకి ఎందుకో భయంగా ఉంటుంది, ఎవరు ఇటు రారు, దీని గురించి ఇంట్లో అడిగినా సరే ఎవరు చెప్పరు అని అంటారు. కానీ లైటింగ్లు అవి ఉన్నాయి కదా, బలిపది ఉంది కదా. అవును, ఉదయం వచ్చి వాచ్మెన్ ఇదంతా క్లీన్ చేసుకొని వెళ్ళిపోతారట, నాకు అంతవరకే తెలుసు, నేను కూడా ఊర్లోని ఉండను కదా, చదువుకే అని నేను వేరే దగ్గర ఉంటున్నాను, తర్వాత ఇక్కడికి ఇగో పెళ్ళి అని వల్ల తీసుకొచ్చారు, లేకపోతే నాకైతే దీని గురించి అసలు ఏమీ తెలీదు. సరే అయితే పద అనేసి వీళ్ళు ముగ్గురు వెళ్తారు. వెళ్ళి చాలా బాగుంది ఈ రూమ్ అయితే చాలా బాగుంది, ఇక్కడైతే కేక్ కటింగ్ చేద్దాము. వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఒరే పెళ్లి కూతురు గారిని తీసుకురా అనేసి అంటారు. సరే సరే అనేసి అంటారు. అయితే తను అలా చూస్తునేసరికి అద్దంలో ఒక ఆకారం కనిపిస్తుంది. వీళ్ళు వెంటనే భయం పడిపోతారు. ఒరే చూడురా అద్దంలో ఏదో ఉంది అంటే ఏంటి ఏంటి అని అందరూ వచ్చి చూసేసరికి అద్దంలో ఒక ఆకారం కనిపిస్తుంది. ఇదేదో భయంకరమైన ప్లేస్ లాగా ఉంది, క్యాండిల్స్ కూడా అక్కడ వెలుగుతాయి. అమ్మో మనం ఇక్కడ ఉండకూడదు పదండి అని వీళ్ళు వెంటనే పరిగెట్టుకొని పరిగెట్టుకొని వచ్చేస్తారు బయటికి. అలా బయటికి వచ్చేస్తున్నప్పుడు డోర్లు కిటికీలు కొట్టుకోవడం ప్రారంభిస్తాయి. ఇదేదో భయంకరమైన ప్లేస్ లాగా ఉంది అనేసి బయటికి వచ్చేస్తారు. వచ్చేసి ఈలోగా తను స్నేహితుని తీసుకొని వస్తూ ఉంటే వీళ్ళు కూడా ఎదురయ్యి మనం ఇక్కడ ఉండకూడదు పదండి అనేసి బయటికి వచ్చేస్తారు. అటువైపు వెళ్తున్న వ్యక్తి ఆగి మీరు ఎందుకు ఈ భవనంకు వచ్చారు అనేసి అంటే ఇక్కడ మా ఫ్రెండ్ పుట్టినరోజు చేద్దాం అనుకున్నాము అంటే అలా చేసే ముందు ఎవరినైనా కనుక్కోవచ్చు కదా, ఈ బంగ్లాలోని ఒక అమ్మాయి ఉంటుంది, తను చనిపోయింది, కానీ తను ఎవరిని ఏమీ చేయదు, ఆ ఇంట్లోకైతే ఎవరిని ఉండనివ్వదు, తను మటుకే ఉంటుంది అని అంటే మరి లైట్లు అన్నీ వేసి ఉన్నాయి కదా. అవును లైట్లన్నీ వేసి ఉన్నాయి, కాకపోతే తను తన వాళ్ళు ఎవరూ లేని వల్ల ఒంటరిగా ఉండి తను కూడా అలాగా చనిపోయింది. కానీ తను వాళ్ళతో కలిసి గడిపినవన్నీ ఎవరూ టచ్ చేయకుండా పాడు చేయకుండా ఉండడానికని తను అక్కడ అలా ఉంటూనే ఉంది. ఇక్కడ నాకు శుభ్రం చేసి వెళ్ళమని చెప్పేది నాకు కనిపిస్తూ, అందుకే నేను శుభ్రం చేసి వెళ్ళిపోతూ ఉంటాను. కానీ తను డబ్బులు మటుకు నాకు అయితే పంపిస్తూ ఉంటుంది తన వాళ్ళతోని, తన బ్యాంకులో ఉన్న మనీని ఇలాగా నాకు వేరే వాళ్ళ ద్వారా పంపిస్తూ ఉంటుంది. లోనికి ఎవరు వెళ్ళినా ఒప్పుకోదు, కానీ ఎవరిని ఏమీ చేయదు, వెంటనే పంపించేస్తుంది కనిపించి అని అంటే అవును అద్దంలో ఒక ఆకారం చూసాము, మాకు చాలా భయం వేసింది, కానీ ఏమీ అనలేదు, మేము పరిగెట్టి వచ్చేస్తుంటే డోర్లు కిటికీలు కొట్టుకున్నాయి, దానితో ఇంకా పరిగెట్టి వచ్చేసాము అంటే అంతవరకే మీకు జరిపిస్తుంది, తనైతే ఏమీ చేయదు, అలాగని దొంగలు ఎవరు వచ్చినా సరే వాళ్ళనైతే వదలదు అని చెబుతుంది. మీరు మంచి వాళ్ళు కనుక మీకేం చేయలేదు, అందుకే మీకు ఈ బంగ్లా గురించి తెలియలేనట్లుగుంది, ఇంకా మీరు వెళ్ళిపోండి అని అంటే సరే అయితే వెళ్ళిపోతాము, ఈ బయటనే కేక్ కోసి సగం కేకు ఆ అమ్మాయి దగ్గర పెట్టేసి వెళ్ళిపోతాము అనేసి అక్కడే కేక్ అది కోయించి మిగతా కేకు అక్కడికి తీసుకెళ్ళి చూడు నీ స్టోరీ మాకైతే తెలిసింది, కానీ మేము ఇక్కడ కేకు పెడుతున్నాము, నువ్వైతే తీసుకో, మేము వెళ్ళిపోతున్నాము అనేసి వెళ్ళిపోతారు. తర్వాత అక్కడ ఉన్న ఆకారము ఆ కేకు అలా లాక్కుంటూ వెళ్ళిపోతుంది. వీళ్ళు చూసి ఎంతో సంతోషిస్తారు. ఆహా, నా బర్త్డే రోజు ఆత్మకి కూడా కేకు తినిపించినందుకు సంతోషంగా ఉంది అని హ్యాపీ అయిపోతారు వీళ్ళు. Okay friends.